Biggboss season nine హౌస్లో మరో వీకెండ్ అయితే ముగిపోతుంది. అయితే వీకెండ్ ఎపిసోడ్ అంటే సండే ఎపిసోడ్ మాత్రం ఫన్ డే అంటూ నాగార్జున గారు తెలియజేస్తారు. కంటెస్టెంట్స్ అందరితో కొన్ని టాస్క్లు అయితే ఆడిపిస్తారు కదా. నిన్న హాలోవిన్ స్పెషల్గా కంటెస్టెంట్స్తో కొన్ని హాలోవిన్ గెటప్స్ లుక్స్తో ఫన్ చేపించినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే అవి గెటప్స్ వేసుకోకపోయినా కొన్ని థీమ్స్ ద్వారా ఆ హాలోవిన్ ఫన్ అయితే హౌస్లో అయ్యింది అంటూ టాక్ అనమాట. ఇది ఎంతవరకు నిజం అన్నది మనకి సెకండ్ ప్రోమో రిలీజ్ అయితే కానీ తెలియదు. ఇకపోతే హౌస్లో కంటెస్టెంట్స్ ఫస్ట్ ప్రోమోలో అయితే మనందరికి చూసిందే, రష్మిక ఎంట్రీ ఇచ్చింది. అలానే తీ కొన్ని సినిమా స్కిట్స్ని అయితే కంటెస్టెంట్స్ ఫన్గా క్రియేట్ చేశారు. ఇకపోతే నిన్న ఎపిసోడ్ ఏదైతే క్లోజ్ అయ్యేటప్పుడు రేషన్ మేనేజర్ ఇర్రేషన్ మేనేజర్ కోసం రేపు మాట్లాడదాం సండే ఎపిసోడ్లో, ఇప్పుడైతే టైం అయిపోయిందని చెప్పి నాగార్జున గారు సాటర్డే ఎపిసోడ్ని అయితే క్లోజ్ చేసిన సంగతి తెలిసిందే కదా. ఇక సండే ఎపిసోడ్లో తనూజాతో స్పెషల్గా మాట్లాడడం జరిగింది. ఏదైతే రేషన్ మేనేజర్గా తన వాయిస్ అవుట్ని చేసిందో వాయిస్ కోసం మాత్రం చాలా నెగిటివ్గా మాట్లాడినట్టుగా తెలుస్తుంది కింగ్ నాగార్జున గారు. అలానే నిన్న ఆడియన్స్ కూడా తనూజ చెప్పే పాయింట్స్ కరెక్ట్ అయినా చెప్పే విధానం కరెక్ట్గా లేదు అని చెప్పారు కదా. అదే పాయింట్స్ పైన కింగ్ నాగార్జున గారు బాగా క్లారిటీగా ఆలోచించి వచ్చినట్టున్నారు ఈరోజు సండే ఎపిసోడ్కి. సో సండే ఎపిసోడ్లో నువ్వు చెప్పే విధానం కరెక్ట్ అని ఆడియన్స్ అంటున్నారు, అలానే నీకు నువ్వు సేవ్ అయ్యే విధానం కూడా తెలుస్తుందని ఇక కింగ్ నాగార్జున గారు తనూజకి సపోర్ట్ చేసినట్టే చేసి తన వాయిస్ కోసం చాలా నెగిటివ్గా చెప్పారట. నీ వాయిస్ అనేది బయటికి చాలా నెగిటివిటీగా పోర్ట్రే అవుతుంది, చెప్పే విధానం అనేది చాలా కరెక్ట్గా ఉండాలి, ఎదుటి వాళ్ళకి మనం చెప్పే విధానం పైన డిపెండ్ అయ్యి ఉంటుంది వాళ్ళ రియాక్షన్ అనేది. సో ఇంతమంది నీ పైన టార్గెట్ చేస్తున్నారని నువ్వు అనుకుంటున్నావు, అది టార్గెట్ కాదు, because of నీ వాయిస్ వల్ల అలా అవుతుంది. సో వాయిస్ని నువ్వు కంట్రోల్ చేసుకొని గేమ్ ఆడితే మాత్రం నీ గేమ్కి తిరుగులేదు అన్నట్టు కింగ్ నాగార్జున గారు తనుజ వాయిస్ కోసం మాట్లాడడం. అలానే రేషన్ మేనేజర్గా మాత్రం నువ్వు చాలా స్ట్రెస్ తీసుకున్నావు, ఏ పదవిలో ఉన్నా సరే అలాంటి స్ట్రెస్ అయితే తీసుకోకూడదు, నువ్వు ఏ పనైనా చెయ్యు, ఆ పనిని కరెక్ట్గా చేయాలి అనుకుంటున్నావు, ఆ దానికి మాత్రం నీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. కానీ నువ్వు వాయిస్ అయితే తగ్గించుకొని స్ట్రెస్ని తగ్గించుకొని పని చేసి ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో పూర్తిగా వినమ్మా అంటూ కింగ్ నాగార్జున గారు తెలియజేశారట. మరి దీనిపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.